ఈ సైట్ వచ్చేసి నలభై ఎకరాలండి. డాంబర్ రోడ్ బిట్ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. మనకు ఇందులో పది ఎకరాలు కావాలంటే పది, ఇరవై కావాలంటే ఇరవై, ముప్పై కావాలంటే ముప్పై, లేదంటే నలభై కావాలంటే నలభై ఎకరాలు. రోడ్డు బిట్టుతోటి, రోడ్ సైడ్ తోటి మనకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు ఇస్తారు. ఈ సైట్ వచ్చేసి మనకు కామారెడ్డి జిల్లా వస్తుంది, జుక్కల్ మండలం వస్తుందండి. చాలా డెడ్ చీప్లో ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. సాయిల్ కూడా ప్యూర్ రెడ్ సాయిల్. మనకు ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ నుండి పటాన్చెరు టు నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Nanded highway to sixteen kilometres అండి. BT రోడ్ బిట్టు. మనకు ఇది న్యూ పాస్బుక్ ఉంది, రైతు బంధు ఉంది, పిఎం కిసాన్ అంటే మన గవర్నమెంట్కి సంబంధించిన ఆల్ స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. Clear title property. Road facing కూడా దాదాపుగా ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ టోటల్ ల్యాండ్కి రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకి ఇది forty acres purely red soil అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. మనకు నెగోషియబుల్ అనేది తక్కువ ఉంటుంది. మనకు టెన్ ల్యాక్స్ ఉంది రేట్ ఇది. మా అది తగ్గడం మాత్రం కష్టము. మనకు ఇది కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం వస్తుంది. రెడ్ సాయిల్ ఉంది, BT రోడ్ బిట్టు. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ ల్యాండ్ కావాలనుకుంటే నా నెంబర్కి పూర్తి డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. విజిటింగ్ కోసం కూడా మేము చూపించగలుగుతాము. నా నెంబర్కి ఫోన్ వాట్సాప్ ద్వారానైనా లేదైనా నార్మల్ కాల్ అయినా చేయొచ్చు.